తెలుగు చలనచిత్ర చరిత్రలో దాదాపు అర్ధ శతాబ్దం తనదేనని చాటిన ఆయన ఒక చరిత్ర. నవతరం దర్శకులకు ఆదర్శ కేంద్రుడై తన సినిమాల ద్వారా ఎంతోమంది నటులకు స్టార్డమ్ సంపాదించి పెట్టిన ఆయన ఒక మార్గదర్శకుడు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, చిరంజీవి, వెంకటేష్ మొదలు మహేష్ బాబు, అల్లు అర్జున్ల వరకు అందరితోని హిట్లు కొట్టించిన ఆయన ఒక దిగ్గజ దర్శకుడు. ప్రేక్షకులపై సినీ మాంత్రికుని ఇంద్రజాలం. సినిమానే ప్రయోగశాలగా ప్రేక్షకాభిరుచినే పరిశోధనాంశంగా చేసుకుని కొత్త కొత్త కళాఖండాలు సృష్టించిన ఆయన మరెవరో కాదు, తన సినిమాలతో ప్రేక్షకుల్ని మంత్రముగ్ధుల్ని చేసిన దర్శకేంద్రుడు కోలవెన్ను ముద్దుబిడ్డ కోవెలమూడి రాఘవేంద్రరావు. రాఘవేంద్రుని హీరోయిన్లకు పూలబంతులు, ద్రాక్షగుత్తులు, పళ్లగుట్టలు, పుష్పాభిషేకం, అటుపై పాటకు పట్టాభిషేకం. ముద్దబంతి నవ్వులు, మూగబాసలు, మూసి ఉన్న రెప్పలపై ప్రేమ లేఖలు, ముద్దబంతి నవ్వులు, మూగబాసలు. ఈ పాటలో కథానాయికపై పూలు జల్లించినా తలపై కాదు. మా పెరటి జాంచెట్టుపై నన్నే కుశలం అడిగే, మా తోట చిలకమ్మ నీ కోసం ఎదురే చూసే. ఈ పాటలో హీరోయిన్పై జాంపళ్ళు దొర్లించినా, ఆకుచాటు పిందె తడిసే, కొమ్మచాటు పువ్వు తడిసే, ఆకాశ గంగొచ్చింది, ఈ అందాలు ముంచెత్తింది, గోదారి పొంగొచ్చింది, కొంగుల్ని ముడిపెట్టింది. పాటలో శ్రీదేవిని నీళ్లతో కొట్టించిన ఆయనకే చెల్లింది. ఇలా రాఘవేంద్రుడు హీరోయిన్లని పూలతోనూ పళ్లతోనూ రంగురాళ్లతోనూ నీళ్లతోనూ ఎట్సెట్రా ఎట్సెట్రా ఎన్నింటితోనో మృదువుగా కొట్టించాడు. బొమ్మ చేపలతో నాజూగ్గా పొడిపించాడు. పావురాల్ని సుతారంగా ఎదపైకి ఎక్కించాడు. ఈ కొట్టుడే కాదండోయ్, చెంప కొట్టుడు కూడా ఉంది. హీరోతో హీరోయిన్ చెంపపై కొట్టించి దెబ్బతిన్న హీరోయిన్తో అబ్బనీ తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉందిరో యబ్బా అని పాడించాడు. మొత్తం మీద ఏ హీరోయిన్ కూడా ఈ హిట్టింగ్ బారిన పడకుండా పోలేదు. ఈ హిట్టింగ్ కూడా హీరోయిన్పై ఎక్కడ చేస్తే వెర్రి కుర్రకారు కేరింతలు కొడుతూ గంతులేస్తారో అక్కడ హిట్టింగ్ చేయిస్తాడు ఈ దర్శకేంద్రుడు.
ప్రేక్షకుల నాడి అంత బాగా తెలుసు ఆయనకు. అదీగాక కథానాయికల సొగసు సోయగాలను మరింత ఆకర్షణీయంగా చూపించడంలో రాఘవేంద్రరావు సిద్ధహస్తుడు. రాఘవేంద్రరావు దర్శకులకు స్ఫూర్తి ప్రదాత. దేవత సినిమాలో చక్రవర్తి సంగీతం, బాలు సుశీలల యుగళ గీతం, శోభన్ బాబు శ్రీదేవిల అభినయం వేటికవే పోటీ పడగా బిందెల నడుమ చిత్రీకరించిన వెల్లువచ్చి గోదారమ్మ ఎల్లా కిల్లా పడ్డాదమ్మో, ఎన్నెలొచ్చి రెల్లు పూలే ఎండి గిన్నెల ఏనమ్మో పాట అనేక మంది దర్శకులకు స్ఫూర్తినిచ్చింది. అందుకే ఆయన స్ఫూర్తి ప్రదాత. శోభన్ బాబు హీరోగా బాబు చిత్రంతో దర్శకునిగా ప్రయాణం ప్రారంభించిన రాఘవేంద్రుడు జ్యోతి, రాజా చిత్రాలకు డైరెక్షన్ చేశాక ఎన్టీ రామారావు హీరోగా అడవి రాముడు సినిమా స్కోప్లో స్టూడియో అవసరం లేకుండా అవుట్డోర్లో నిర్మించి ఆరేసుకోబోయి పారేసుకున్నాను మరి మరి కోకెత్తుకెళ్ళింది కొండగాలి, నువ్వు కొంటె చూపు చూస్తేనే చలి చలి అబ్బా చలి చలి అబ్బా చలి చలి. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు, తరతరాలకు తరగని వెలుగవుతారు, ఇలవేలుపులవుతారు. ఇటువంటి మధురమైన పాటలతో మ్యూజికల్ హిట్ కొట్టడమే కాక కలెక్షన్ల మోత మోగించి 30 కేంద్రాల్లో శతదినోత్సవాలు, ఆంధ్ర, సీడెడ్, నైజాం, ఉత్తరాంధ్రలలో స్వర్ణోత్సవం, గోల్డెన్ జూబ్లీ జరుపుకున్న ఏకైక చిత్రం అడవిరాముడు. ఎన్టీఆర్తో రాఘవేంద్రరావు ఆఖరి చిత్రంగా అంటే 12వ చిత్రంగా నిర్మించిన మేజర్ చంద్రకాంత్ కూడా సూపర్ హిట్ అయింది. ఈ చిత్రంలో జాలాది రచించగా, కీరవాణి స్వరపరచగా, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గానం చేయగా, ఎన్టీఆర్ వివిధ స్వాతంత్ర సమరయోధుల పాత్రల్లో అనితర సాధ్యంగా నటించగా సూపర్ డూపర్ హిట్ అయిన ఈ పాట దేశభక్తి గేయంగా అవతరించింది. అదే పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి, నన్ను గన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి, మహామహుల కన్న తల్లి నా దేశం, మహోజ్వలిత చరిత గన్న భాగ్యోదయ దేశం నా దేశం, పుణ్యభూమి నా దేశం నమో నమామి, ఎంతగానో సక్సెస్ అయిన NTR KRR hero director combination తెలుగునాట చరిత్ర సృష్టించింది. తన జైత్రయాత్ర సాగించడానికి కారణం విశ్వవిఖ్యాత నటా సార్వభౌముడు ఎన్టీ రామారావు అని పలుమార్లు కృతజ్ఞతాపూర్వకంగా చెప్పుకున్నాడు రాఘవేంద్రరావు. 4.5 దశాబ్దాలుగా ఆయన 108 తెలుగు చిత్రాలు, 18 పరభాషా చిత్రాలకు దర్శకత్వం వహించాడు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు, చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్, మహేష్ బాబు, జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్ వంటి 5 తరాల నటులతో కలిసి పనిచేశాడు. ఎన్టీఆర్తో 12 చిత్రాలు, చిరంజీవితో 10 చిత్రాలు, శ్రీదేవితో 24 సినిమాలకు దర్శకత్వం వహించాడు. వెంకటేష్, మహేష్ బాబు, జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్లను హీరోగా, శ్రీదేవి, టబు, తాప్సేలను హీరోయిన్లుగా పరిచయం చేశాడు ఈయన. ఆయన దగ్గర సహాయ దర్శకులుగా పనిచేసిన A Kodandaramireddy, B Gopal, YVS Chowdary, SS Rajamouli వంటి వారు తరువాత సుప్రసిద్ధ దర్శకులై అనేక బ్లాక్ బస్టర్ సినిమాలు తీశారు. రాఘవేంద్రరావు ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ. ఆయనో విశ్వవిద్యాలయం. అర్ధ శతాబ్దం చిత్ర పరిశ్రమలో ఉండి శతాధిక చిత్రాల దర్శకుడుగా, రచయితగా, నిర్మాతగా కీర్తి గడించిన రాఘవేంద్రరావు 1942వ సంవత్సరం మే నెల 23వ తేదీన కోవెలమూడి సూర్యప్రకాశరావు, కోటేశ్వరమ్మ దంపతులకు కృష్ణా జిల్లాలో గల కోలవెన్ను గ్రామంలో జన్మించాడు. తండ్రి కెఎస్ ప్రకాశరావు తెలుగు, తమిళ, హిందీ భాషల్లో సూపర్ హిట్ అయిన ప్రేమనగర్ చిత్రానికే గాక మరెన్నో సూపర్ హిట్ చిత్రాలకు దర్శకత్వం వహించిన దిగ్గజ దర్శకుడు. రాఘవేంద్రరావు తన తండ్రి అడుగుజాడల్లో నడిచి డైరెక్టర్గా తండ్రిని మించిన తనయుడయ్యాడు. నంది అవార్డులు, ఫిలింఫేర్ అవార్డులు, ఎన్టీఆర్ జాతీయ award, life time achievement award ఇలా ఎన్నో పురస్కారాలు పొంది అత్యున్నత శిఖరాలను అధిరోహించిన మౌనముద్రలోనే కనిపించిన సినీముని ఆయన. ఆ విధంగా దాదాపు 45 ఏళ్లు మీడియా ముందు కానీ మైక్ ముందు కానీ మాట్లాడని రాఘవేంద్రుడు ఈటీవీ ద్వారా ప్రసారితమైన సౌందర్యలహరి కార్యక్రమంలో మనసు విప్పి మాట్లాడడం ఆయన జీవితంలో ఒక విశేషం. రాఘవేంద్రరావు రచయితగా మారి నేను సినిమాకి రాసుకున్న ప్రేమలేఖ అనే పేరుతో పుస్తక రూపంలోకి తీసుకొచ్చి తన 80వ జన్మదినోత్సవం నాడు అంటే 23/5/2022న ఆ పుస్తకాన్ని ఆవిష్కరింపజేశాడు. తన సినీ ప్రయాణంలో నేర్చుకున్న సినిమా పాఠాలు, అనుభవాలు, అనుభూతులు తర్వాత తరాలకు ఉపయోగపడాలనే సదుద్దేశంతో ఈ గ్రంథరచన చేసినట్లు రాఘవేంద్రుడు చెప్పాడు. దర్శకులుగా ఎదగాలనుకునే వారి కోసం కేఆర్ఆర్ క్లాస్ రూమ్స్ అనే పేరుతో యూట్యూబ్లో 32 ఎపిసోడ్ చేశాడు ఈయన. షార్ట్ స్టోరీస్ తీయాలనుకునే యువతరాన్ని ప్రోత్సహించడానికి కేఆర్ఆర్ వర్క్స్ అనే సంస్థను స్థాపించి ఇప్పటికీ 15 లఘు చిత్రాలు తీశారు.
ఇలా రాఘవేంద్రుడు తెలుగు చలనచిత్ర రంగంలో ఒక చరిత్ర. ఆయన సినిమాలు అద్భుత చరిత్ర, నాయికానాయకుల పరిచయాలు అపూర్వ చరిత్ర. 4.5 దశాబ్దాలకు పైగా దర్శకుడుగా కొనసాగడం అమోఘ చరిత్ర. తన అర్ధ శతాబ్ది సినీ ప్రస్థానంలో ఎవ్వరితోనూ ఎప్పుడూ ఎలాంటి విభేదాలు కలగకపోవడం నమ్మలేని చరిత్ర. ప్రతి విషయాన్ని కూల్గా తీసుకొని ఎప్పటికీ ఖాళీగా ఉండకుండా ఏదో ఒక ఉపయోగపడే పని చేస్తూ ఆ పనిలోనే ఆనందం పొందుతూ నిత్యం మెదడుకు పని చెప్పే దర్శకేంద్రుడైన కె రాఘవేంద్రరావు ముందుగా సహస్ర చంద్ర దర్శనం చేయాలని, అంటే 1000 నెలలు, అంటే 83 సంవత్సరముల 4 నెలలు జీవనయానం పూర్తి చేసి అటుపై శతమానం భవతి.